హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా palakrice చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కట్ట పాలకూరను శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అది కాస్త హీట్ అయ్యాక ఒక స్పూను జీలకర్ర, అలాగే 4 వెల్లుల్లి రవ్వల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా తరిగి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూర పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోకుంటే palakrice అంత బాగోదండి. చూడండి, ఇలా అయితే ఫ్రై కావాలి. ఇప్పుడైతే ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ను కూడా వేసుకొని అంతా కలుపుకోవాలండి. ఇలా 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే palakrice ready అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చిన్నపిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఆకుకూరలు తినని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, తోటకూరతో కానీ లేదంటే మెంతం కూరతో కానీ కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.